వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయ మనుగడ ప్రశ్నార్థకంగా మారబోతుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కొంతమంది ఎమ్మెల్యేలు అలాగే మరికొంతమంది ఎమ్మెల్సీలు ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి వారు జగన్మోహన్ రెడ్డికి గుడ్ బై చెప్పి ఇతర పార్టీల్లో చేరేందుకు సిద్ధమయ్యారన్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి సూర్యదేవర లత గారు. లత గారితో మాట్లాడదాం. లత గారు నమస్తే అండి.
నమస్తే.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయ మనుగడ ప్రశ్నార్థకంగా మారబోతుందని అది భావించినటువంటి కొంతమంది YSrcp ఎమ్మెల్యేలు మరికొంతమంది ఎమ్మెల్సీలు ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి గుడ్ బై చెప్పబోతున్నారని, వారు ఇతర పార్టీల్లో చేరే యోచనలో ఉన్నారు అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. దీన్ని ఎలా చూడాలి?
జగన్మోహన్ రెడ్డి గారు గత కొద్ది రోజులుగా అసలు మనం చూస్తూనే ఉన్నాం, ఆయన ఏం మాట్లాడుతున్నాడు, ఎలాంటి స్టేట్మెంట్ ఇస్తున్నాడు, ఏం చెప్తున్నాడు అనేది కూడా ఆయన అర్థమవుతుందో లేదో, ఏం మాట్లాడుతున్నాడో కూడా తెలియట్లేదు. ఆయన ఇంకా ఇప్పుడు కొత్తగా ఇంకొకటి కూడా ముందుకు తీసుకొచ్చాడు, నేను ఎలక్షన్స్కి వెళ్దామన్నంత స్ట్రాంగ్గా మాట్లాడుతున్నాడు. అంటే అంటే ఆయన నేను అసెంబ్లీకి రాను, మీరు ఏమైనా చేసుకోండి, మీరు శాలరీలు కట్ చేస్తారా లేకుంటే ఎలక్షన్స్కి మేము వెళ్ళటానికి మేము సిద్ధమే. ఇప్పుడు ఎమ్మెల్యేలు రానందుకు ఎమ్మెల్యేల వరకు అంటారు, ఎంపీలతో పని ఏంటి? మీరు ఒకటి లాజిక్ ఇక్కడ చూసారా, ఎమ్మెల్యేలు అటెండ్, వాళ్ళు ఎంపీలు వెళ్తున్నారు కదా, సో వాళ్ళు అక్కడ అటెండ్ అటెండ్ అవుతున్నారు కదా, సో వాళ్ళు ఎందుకు రాజీనామా చేయమంటున్నారు అంటే ఆ రాష్ట్రము ఇప్పటికే ఎలక్షన్లుగా ఎలక్షన్లకు పెట్టుకునే స్థాయిలో అంత ఖర్చులు పెట్టే అంత ఇదిలో కష్టం. ఎందుకంటే ఇప్పుడిప్పుడే అది డెవలప్ చెందుతున్న రాష్ట్రం. గత ఐదేళ్ళు పార్టీలు ఖర్చు పడుతుంది, ప్రభుత్వం మీద కూడా ఎంతో అంత అధికారులే కానివ్వండి, ఇవన్నీ ఎంతో అంత ఒత్తిడి అనేది అయితే ఉంటుంది.
ఖర్చు పెట్టేది
సో ఇవన్నీ ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి. మళ్ళీ ఎలక్షన్స్కి వెళ్దాము అని అంటాడు. సరే ఎలక్షన్స్కి వెళ్ళి నువ్వేం సాధిద్దామని అనుకుంటున్నావు చెప్పండి. నువ్వు ఎక్కడికున్నా ఒక ఎమ్మెల్యే బాధ్యత ఏంటి? సమస్యల్ని ప్రజల దృష్టి నుంచి తీసుకెళ్లి ప్రజలు సమస్యలు అసెంబ్లీకి తీసుకెళ్లి వినిపించాలి, నా సమస్యలు పరిష్కరించడం కోసమే కదా.
ప్రజలకు సంబంధించినటువంటి సమస్యల్ని అసెంబ్లీ వేదికగా వినిపించడం, సమస్యలను పరిష్కరించడం,
కానీ ఆ పని నువ్వు చేయని వాడివి నువ్వు ఎందుకు మళ్ళీ ఎలక్షన్లు నిలబడటం ఎందుకు? నువ్వు మళ్ళీ గెలవాలని ఆశపడటం ఎందుకు? మళ్ళీ నువ్వు అసెంబ్లీకి వెళ్ళావు కదా. నువ్వు అసెంబ్లీకి వెళ్తున్నాను అని అనుకున్నప్పుడు ఇప్పుడే వెళ్ళొచ్చు కదా, నీకెందుకు ఎమ్మెల్యే? దేనికోసం నీకు ఎమ్మెల్యే అవసరం చెప్పండి ఇప్పుడు? మరి నువ్వు వెళ్ళావా అసెంబ్లీకి వెళ్తే నీకు టైం ఇవ్వలేదని అంటానికి నువ్వు ఎక్కడైనా కూర్చున్నావా? కరెక్ట్గా పదకొండు నిమిషాలు కూడా కూర్చోలేకపోతున్నారు కదా. పదకొండు నిమిషాలు కూడా ఎందుకు కూర్చోలేకపోతున్నారు?
ఓకే.
వచ్చామా చిన్నపిల్లలాగా అటెండెన్స్ వేసుకున్నారా వెళ్ళిపోయారు. అది గతం సెక్షన్స్కి వచ్చారు, ఇప్పుడు అది కూడా లేదు. సో ఎందుకు మీరు భయపడుతున్నారు అంటే ఇక్కడ చూస్తే ఇప్పుడు ఎమ్ ఎమ్మెల్సీలు ఎలాగో ముగ్గురు వెళ్ళిపోయారు పార్టీని వదిలి, ఇంకా అక్కడ
ఆరు నెలల క్రితమే వారు టీడీపీలో జాయిన్ అవ్వడం కూడా జరిగింది
జరిగింది. సరే, ఇప్పుడు మళ్ళీ అక్కడ ఇప్పుడు ఎమ్మెల్సీలు కొరత, ఇప్పుడు మళ్ళీ అయినా ఇక్కడ ఎమ్మెల్యేలు ఎలక్షన్స్ పెడదాం అంటాడు, మనం ఎమ్మెల్యేలు ఎలక్షన్స్కి వెళ్దామంటారు. దానిలో ఎంతమంది వస్తారో ఒకసారి ఆలోచించుకోమంటే ఉన్న పదకొండు మందిలో ఎంతమంది ఒప్పుకుంటారు?
అంటే ఇప్పుడు మన మీద ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ మన మీద గనక చర్యలు తీసుకుంటే ఖచ్చితంగా మనం రాజీనామాల దిశగా అడుగులు వేద్దాం అని జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్వసభ్య సమావేశంలో చెప్పినటువంటి నేపథ్యంలోనే అది జీర్ణించుకోలేక కొంతమంది ఎమ్మెల్యేలు ఇప్పుడు వైకాపాకి అలాగే వైకాపా అధినేత జగన్మోహన్ రెడ్డికి గుడ్ బై చెప్పబోతున్నారా?
వాళ్ళందరూ ఒప్పుకున్నారా? ఇప్పుడు ఎవరికైనా సరే ఎలా అనిపిస్తుంది, ప్రజల దగ్గరికి వెళ్ళి అడుగుతారు. ఒక ఎమ్మెల్యే అనుకుందాం, ఒక ఎమ్మెల్యే వెళ్ళి ప్రజల దగ్గరికి వెళ్తాడు, ఇక్కడ రిజైన్ చేస్తాడు, మళ్ళీ ఎలక్షన్కి వెళ్తాడు. వెళ్ళినప్పుడు ఏం సమాధానం చెప్తారు చెప్పండి? ఓటేమని అడుగుతారు. ఓటేస్తే ఏం చేస్తావు? నువ్వేమైనా అసెంబ్లీకి వెళ్తావా? అసెంబ్లీకి వెళ్ళినప్పుడు నీకు ఓటు ఎందుకని అంటారు కదా. నువ్వు అసెంబ్లీ వెళ్ళి మా బాధలు ఏదైనా చెప్పి నువ్వు నిధులు ఏమైనా తీసుకురాగలుగుతావా? ఏం చేయలేవు కదా. సో నీకెందుకు ఓటేయాలని ప్రజలు అడగరా? ఖచ్చితంగా ఇది క్వశ్చన్ చేస్తారు. అసెంబ్లీకి వెళ్ళనాడికి నీకు ఓటేసి ప్రయోజనం ఏంటి? సో పదకొండు మంది ఎంతమంది ధైర్యంగా ఈరోజు మళ్ళీ ఎలక్షన్స్కి వెళ్తారు చెప్పండి? ఉన్న పదకొండు మందిలో ఒక జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కళ్ళే ఇచ్చారు, వెళ్దామని అంటున్నారు. మిగతా వాళ్ళు ఒప్పుకుంటారా? సరే, ఎంపీలు నలుగురు రిజైన్ చేయడానికి వాళ్ళు ఒప్పుకున్నారా? వాళ్ళు మళ్ళా వెళ్తారా? సో దీని అన్నిటి మూలాన ఎంపీలకి ఇప్పుడు ఎంపీలకి ఇక్కడ ఎమ్మెల్యేలకి ఎక్కడైనా లింక్ ఉందా? ఎంపీలు వెళ్తున్నారు, ఎమ్మెల్యేలు వెళ్ళట్లేదు. సో ఈ వాళ్ళు వాళ్ళు కూడా రాజీనామా చేయమని ఒత్తిడి చేయటం ఏంటి? ఇది ఎక్కడ ఇది చెప్పండి? అంటే ఈయన ఒకవేళ అవినాష్ రెడ్డిని ఏమైనా పక్కకు తప్పించేసి ఈయన ఎమ్మెల్యే ఎంపీ కావాలనుకుంటున్నాడా?
ఓకే,
అలాంటి స్కెచ్ ఏదైనా వేసాడా?
ఆ వార్తలు కూడా వస్తున్నాయి. అంటే ఒకవేళ కనుక పులివెందుల ఎమ్మెల్యేగా జగన్మోహన్ రెడ్డి కనుక రాజీనామా చేస్తే వచ్చేటువంటి ఉప ఎన్నికలు ఏవైతే ఉంటాయో, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలతో ఎంపీలతో ఆయన రాజీనామా చేయించబోతున్నారని, రాబోయేటువంటి ఉప ఎన్నికల్లో ఆయన కడప పార్లమెంట్ స్థానం నుంచి పోటీ చేయబోతున్నారు అనేటువంటి ప్రచారం కూడా జరుగుతుంది.
ఇంకోటి, భారతీరెడ్డి గారిని ఏమైనా పులివెందులకి ఎమ్మెల్యేని చేద్దాం అనుకుంటున్నాడా?
ఓకే,
అక్కడ సీట్ ఇద్దాం. అవినాష్ రెడ్డి ఇప్పుడు సొంత చెల్లిలే కూరలో కరివేపాకు అయినప్పుడు తల్లి చెల్లి అవినాష్ రెడ్డి ఏంటి?
ఓకే,
ఆయనైనా అంతే కదా. ఏమో ఒకళ్ళు ఇక్కడ అసెంబ్లీకి ఒకళ్ళు, సెంట్రల్లో ఒకళ్ళు ఉండాలి, ఎంపీగా ఒకళ్ళు, ఎమ్మెల్యేగా ఒకళ్ళు ఉండాలని ఏమైనా డిసై డెసిషన్ తీసుకొని ఈ కొత్త నాటకం ఏమైనా స్టార్ట్ చేశారా? దీనిలో ఎంతమంది ఎమ్మెల్యేలు బలి చేయాలనుకుంటున్నారు? అంతే కదా. ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఎలక్షన్స్కి వెళ్ళినప్పుడు దీనిలో నలుగురు ఎంపీల్లో ఎంతమంది గెలుస్తారో తెలీదు, ఎమ్మెల్యే ఉన్న పదకొండు మందిలో ఎంతమంది గెలుస్తారో తెలీదు. ఈయన కొత్త వాళ్ళకి దానిలో మళ్ళీ అవకాశం ఇవ్వచ్చు.
అంతే కదా. ఇప్పుడు రాజీనామా చేసినాక మళ్ళీ కొత్త వాళ్ళని మారుస్తాడు. సో పాత వాళ్ళు ఉంటారని నమ్మకం ఏంటి? ఇప్పుడు మీరు నిలబడిన చోట మీకే ఇస్తానని చెప్పాడు అనుకోండి, రిజైన్ చేసినాక సొంత చెల్లి తల్లినే పక్కన పెట్టాడు, బాబాయ్ హత్య కేసు ఇంతవరకు తేలలేదు, ఇన్ని జరిగినప్పుడు ఆయన మీద ఎంతవరకు బిలీవ్ అవుతారు, ఎంతమందికి నమ్మకం ఉంటుంది? సో ఖచ్చితంగా దీనిలో ఏదో ఆలోచించాల్సిన విషయమే. జగన్మోహన్ రెడ్డి గారు ఆల్ ఆఫ్ సడన్ నేను రాజీనామా చేసేసి ఇచ్చేస్తానని అంటే భారతీరెడ్డి గారు రేపు పొద్దున జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్తే పార్టీ బాధ్యతలు చూసుకోవటానికి భారతీరెడ్డి గారికి ఎలాంటి హోదా లేదు కాబట్టి ఒకవేళ భారతీరెడ్డి గారిని కూడా ఎలక్షన్స్లో అంటే ఇప్పుడు రేపు ఎమ్మెల్యేగా అయినా సరే ఎంపీగా అయినా పార్టిసిపేట్ చేయించి సో ఆవిడ్ని కూడా ఇన్వాల్వ్ చేద్దామనే ఆలోచనలో ఉన్నారా? సో ఇదంతా ఒక పక్క ప్రణాళికతో జరుగుతుందేమో. సో దాని గురించి ఆలోచనలో పెట్టుకొని ఇలాంటి మాటలు మాట్లాడుతున్నట్టే కనపడుతుంది ఇక్కడ.
ఇంతకీ వైఎస్ఆర్సీపీకి గుడ్ బై చెప్పబోతున్నటువంటి ఆ ఎమ్మెల్యేలు కానీ ఆ ఎమ్మెల్సీలు కానీ ఎవరు అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు నాకు తెలిసి రాజీనామా చేసేదే కష్టం, జగన్మోహన్ రెడ్డి గారి మాట వినడమే కష్టం. ఇప్పుడు పది మంది ఎమ్మెల్యేలు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒకరు పదకొండు కాబట్టి పది మందిలో ఉన్న వాళ్ళు ఆయన మాట వినటం కష్టం. సో వాళ్ళకి ఏ పార్టీ అయినా సరే అంటే ఇప్పుడు ఎవరికి కూటమి ప్రభుత్వానికి వాళ్ళని పిలుచుకోవాల్సిన అవసరం అయితే లేదు, పక్కాగా లేదు, ఎందుకంటే మెజారిటీ బాగానే ఉంది. సో ఇప్పుడు కావాల్సింది ఎవరికి? జగన్మోహన్ వాళ్ళకి ఎమ్మెల్యే స్థానాన్ని కాపాడుకోవటానికి వాళ్ళ బాధ వాళ్ళు పడతారు ఆ ఉన్న పది మంది. అరే ఇది రాజీనామా చేసిపోయామంటే మళ్ళీ మన పరిస్థితి ఏంటో, మన సీటు మనకు పోద్ది కదా అనే భయం వాళ్ళల్లో ఉంటుంది. సో వాళ్ళు దానికే కష్టపడుతుంటారు. ఇప్పుడు మొత్తానికి పదకొండు స్థానాలు వచ్చినాయి అనే టెన్షన్ కన్నా నా సీటు నాకు ఉంటుందా, నేను ఈ ఐదేళ్ళు కూడా ఎమ్మెల్యేగా ఉంటానా ఉండననే భయం వాళ్ళల్లో ఎక్కువ. సో ఖచ్చితంగా వాళ్ళు ఇప్పుడు వేరే పార్టీకి ఇది ఎక్కువ ప్రెషర్ అయిపోయిందంటే వేరే పార్టీలకు మారిపోయే అవకాశాలు కూడా ఉంటుంది. ఏ పార్టీలో ఎక్కడ ఎవరికి అవకాశం దొరుకుతుందని ఎదురు చూస్తున్నారు కదా, అది దొరుకుతుంది, దొరికినప్పుడు వాళ్ళు వెళ్ళిపోతుంటారు.
ఓకే ఓకే అండి, thank you so much.
Thank you.